హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఓవర్కమ్ your bad memories, చెడు జ్ఞాపకాలు. ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా చెడు జ్ఞాపకాలు, బాధ పెట్టే జ్ఞాపకాలు చాలా ఉంటాయన్నమాట. చాలామంది అవే గుర్తు తెచ్చుకొని డీప్గా ఆలోచించి వాటి నుంచి బయటకు రాలేక అలానే సఫర్ అవుతున్నారు. ఆ పాస్ట్ని మర్చిపోయి ఫ్యూచర్కి మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అంటే మీ లైఫ్లో జరిగే కొన్ని ఇన్సిడెంట్స్ వలన అనమాట. అంటే ఫ్యామిలీ రిలేషన్ బ్రేకప్ వలన కానివ్వండి, లవ్ ఫెయిల్యూర్స్ వలన కానివ్వండి, మీ కెరీర్ ప్లానింగ్ అనేది సరిగ్గా చూజ్ చేసుకోవడం వలన కానివ్వండి, ఇలాంటి వాటి వలన చాలామంది అక్కడ ఆగిపోతున్నారు, అవే గుర్తు తెచ్చుకుంటున్నారు, ముందుకు వెళ్ళలేక సఫర్ అవుతున్నారు అనమాట. కొంతమంది పర్సన్స్ వలన కానివ్వండి, కొన్ని సిచ్యువేషన్స్ వలన కానివ్వండి, కొన్ని మెమరీస్ వలన కానివ్వండి, కొన్ని ఎమోషన్స్ని ఎక్కువ చేసుకోవడం వల్ల కానివ్వండి, ఆ మెమరీస్లో అలానే ఉండిపోతున్నారు అనమాట. దానివల్ల మీరు ఒకసారి బ్యాక్ తిరిగి చూసుకుంటే మీరు ఎంత సఫర్ అయ్యారు, మీ వల్ల మీ ఫ్యామిలీ అనేది ఎంత ప్రాబ్లం ఫేస్ చేసింది, అండ్ మ్యారేజ్ కాకపోతే కనుక మిమ్మల్ని నమ్ముకున్న మీ పేరెంట్స్ అనేది ఎంత సఫర్ అవుతున్నారు, ఇవన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకుంటే మీరు ఆ పాస్ట్ని ఏ విధంగా మర్చిపోవచ్చు, ఫ్యూచర్లోకి ఏ విధంగా వెళ్ళిపోవచ్చు. అండ్ మన బాడీలో హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయ్యి నెగిటివ్ అనేది పూర్తిగా డౌన్ అవ్వాలంటే మీరు ఏం చేయాలి, ఇవన్నీ నేను చెప్తానండి. ఫాలో అవ్వండి, పాస్ట్ని పక్కకు పెట్టండి, ఈజీగా ఫ్యూచర్లోకి హ్యాపీగా ముందుకెళ్ళండి ఎవరైనా సరే. ఓకే, ఎస్, ఓల్డ్ మెమరీస్, చెడు జ్ఞాపకాలు. అందరికీ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుందా? ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, ఎన్ని అప్ అండ్ డౌన్స్ చూడాలి ఎవరైనా సరే అండి. ఎవరి లైఫ్ కూడా హ్యాపీగా ఉండదు, ఏదో ఒక ప్రాబ్లం అనమాట. ఒకటి వదిలేస్తే ఒకటి, ఒకటి వదిలేస్తే ఒకటి. అది బాధ పెట్టేవాళ్ళు కానివ్వండి, బాధలు వచ్చేవి కానివ్వండి, మన లైఫ్లోకి వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి అన్నమాట. మన ఫేట్ బాగోకో, టైం బాగోకో ప్రాబ్లమ్స్ అనేది అందరూ ఫేస్ చేయాల్సిందే. కొంతమంది ఏంటంటే మూవ్ ఆన్ అవుతారు, కొంతమంది మూవ్ ఆన్ అవ్వలేక అక్కడ ఆగిపోతున్నారు అనమాట. అలా ఆగిపోతే వాళ్ళ ఫ్యూచర్లో ఒక గ్రోత్ అనేది ఉండట్లేదు అనమాట. అలా ఆగిపోయే వాళ్ళు మీరు అసలు ఏ విధంగా ముందుకెళ్ళాలి, వాటిని ఏ విధంగా గుర్తుకు తెచ్చుకోకుండా ఉండాలి. ఓకే, ఎస్, ఇప్పుడు మనం హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, హెల్త్ బాగోక మనకి ఈసీజీ తీస్తారు, అవునా? ఇక్కడ వేవ్స్ ఎలా ఉన్నాయి, ఎలా కనిపిస్తున్నాయి? Not straight, స్ట్రైట్గా కనిపించవు, up and down, up and down, అవునా? స్ట్రైట్గా కనిపించదు. స్ట్రైట్గా కనిపిస్తే ఏమవుతుంది, మన లైఫ్ అనేది ఆగిపోతుంది అనమాట. ఈ వేవ్స్ యాంప్లిట్యూడ్ ఎంత యాక్టివ్గా ఉంటే ఫంక్షనింగ్ అనేది అంత బాగుంటుంది అనమాట. బ్రెయిన్ కానివ్వండి, బాడీ కానివ్వండి, అంటే మన మూమెంట్ అనేది అలా ఉంటుంది. యాంప్లిట్యూడ్ ఎంత యాక్టివ్గా, వేవ్స్ అనేది అలా ఉంటాయి. స్ట్రైట్గా ఉంటే మన లైఫ్ అనేది ఆగిపోతుంది, అవునా? అలానే మన లైఫ్ కూడా అనమాట, పడిపోతాము, గ్రాఫ్ అనేది పడిపోతుంది అనమాట. ఏదో ఒక ప్రాబ్లమ్స్ వలన, ఫ్యామిలీ వలన కానివ్వండి, ఇలా గ్రాఫ్ అనేది పడిపోతూనే ఉంటుంది అనమాట. వాటిని ఏ విధంగా పెంచుకోవాలి? ఇక్కడ మీరు ఏం చేస్తున్నారంటే చాలామంది చూస్ there, మీరే చూజ్ చేసుకున్నారు, మీకు ఎవరు చెప్పట్లేదు అనమాట. ఏం చూజ్ చేసుకున్నారు? నేను పైకి లేవలేను, నా లైఫ్ పాడైపోయింది, నా ఫ్యూచర్ ఆగిపోయింది, నా కెరీర్ పాడైపోయింది, నా లవ్ ఫెయిల్ అయిపోయింది, నా రిలేషన్ పాడైపోయింది, ప్రతిదీ ఎవ్రీథింగ్ మీరే చూజ్ చేసుకుంటున్నారనమాట. అంతేగాని వన్స్ you decide, ఒకసారి డిసైడ్ అవ్వండి, లేదు నేను లెగుస్తాను, నేను మూవ్ అవుతాను, స్ట్రాంగ్ అవుతాను, ఫ్యామిలీని బాగా చూసుకుంటాను, నేను సఫర్ అవ్వకుండా ఉంటాను, అండ్ నా పేరెంట్స్ని నేను చాలా సపోర్ట్గా ఉంటాను. వన్స్ ఒకసారి మీరు డిసైడ్ అవ్వండి. అలానే అంతేగాని మీరు అక్కడ చూజ్ చేసుకోకండి, నేను లేవలేను, నేను ఇంతే, నన్ను ఎవరు బాగు చేయలేరు, నేను ఇలానే బాధలో ఉండిపోవాల్సిందే ఇలా అని మీరు చూజ్ చేసుకున్నారనుకోండి, మిమ్మల్ని ఎవ్వరు బాగు చేయలేరు. మీ గ్రాఫ్ అనేది మీరు ఎప్పటికీ పెంచుకోలేరు. మీ గ్రాఫ్ని పెంచుకోండి. వన్స్ you decide అవ్వండి, నేను లెగుస్తాను, నేను బాగుంటేనే నా వల్ల నా ఫ్యామిలీ బాగుంటుంది, నా చుట్టుపక్కల వాళ్ళు బాగుంటారు, నా పేరెంట్స్ని నేను బాగా చూసుకోగలను, ఇలా ఎవ్రీథింగ్ మీరు డిసైడ్ అవ్వండి. అంతేగాని చూజ్ చేసుకోకండి, నేను దేనికి పనికిరాను, నేను ఇంతే, అలాంటిది మాత్రం చూజ్ చేసుకోకండి. మీ గ్రాఫ్ని మీరు పెంచుకోండి ఫస్ట్. ఓకే, ఎస్, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ అయినా అంతే అండి. బెడ్ మీద ఉన్న వాళ్ళు కూడా డాక్టర్ ఎంతవరకు ట్రీట్మెంట్ చేస్తారు, ట్రీట్మెంట్ చేసి వెళ్ళిపోతారు వాళ్ళు. మీరు ఏం చేయాలి? నేను కదలాలి, నా బాడీ మూమెంట్స్ ఇవ్వాలి, నా లెగ్స్ నేను నడవాలి, నా హ్యాండ్ మూమెంట్ ఇవ్వాలి అని చెప్పేసి మీరు డిసైడ్ అవ్వాలి. అంతేగాని ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ మిమ్మల్ని నడిపించాలి, మిమ్మల్ని పట్టుకొని తినిపించాలంటే ఎవరు చేయరనమాట. మీ బాడీ మూమెంట్ అవ్వాలన్నా, మీరు యాక్టివ్ అవ్వాలన్నా, మీరు తొందరగా రికవర్ అవ్వాలన్నా మీలో will power ఉండాలి. Okay, when you so much will power you stand. మీకు చాలా will power ఉంది, అది మీకు తెలియట్లేదు. ఆ will power మీరు తీయండి, అప్పుడు మీరు నిలబడగలుగుతారనమాట. ఎవరైతే కనుక will power అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటే వారు చాలా ఈజీగా రికవర్ అవుతారండి, చాలా ఈజీగా ముందుకెళ్తారనమాట. రిలేషన్స్ ఎవరికి బ్రేక్ అవ్వండి, ప్రాబ్లమ్స్ ఎవరికి ఉండవు, అందరికీ ఉంటాయి కదా. ఒక రిలేషన్ పోతే ఇంకో రిలేషన్ ఛాలెంజింగ్గా ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు పేరెంట్స్ సపోర్ట్ బాగుందనుకోండి, అత్తమామల సపోర్ట్ ఉండదు. అత్తమామలు కూడా బాగుంది అనుకోండి, కిడ్స్ సరిగ్గా ఉండరు. కిడ్స్ కూడా బాగున్నారనుకోండి, హస్బెండ్ కరెక్ట్గా ఉండరు. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఏది కరెక్ట్గా లేదు కదా. అన్నీ హ్యాపీగా ఉన్నాయని అనుకోవద్దు అనమాట. ఒకటి వదిలితే ఇంకొకటి ఛాలెంజింగ్గా ఉంటుందే ఉంటుందన్నమాట. ఆ ఛాలెంజ్ని ఫేస్ చేయాలి మనం. ఓకే, ఇక్కడ మీకు 2 పర్సన్స్ గురించి చెప్తా అనమాట. మనం ఫస్ట్ ఒక లేడీని తీసుకుందాం అనుకోండి. ఆ లేడీ ఏంటంటే ఫైనాన్షియల్గా బయట ఏదో షాప్ పెట్టుకొని వర్క్ చేసుకొని ఫ్యామిలీని రన్ చేసుకుంటుంది అనమాట. ఆమె దగ్గరికి వెళ్ళేసి, మీరు చాలా బాగా బిజినెస్ చేస్తున్నారు, చాలా బాగున్నారు, చాలా మంచి నేమ్ తెచ్చుకున్నారు, మీ హస్బెండ్ ఏం చేస్తారని అడిగితే ఆమె చెప్తుంది, నా హస్బెండ్ లేరండి, నన్ను వదిలేసి వెళ్ళిపోయారు అంటుంది. షాక్ అవ్వాలి మనం. అసలు ఆమె అంత హ్యాపీగా ఉంది, అంత మంచిగా బిజినెస్ చేసుకుంటుంది, అంత కాన్ఫిడెంట్గా ఉంది, కానీ హస్బెండ్ ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారు అడిగితే, నేను నా ఫ్యామిలీకి నచ్చుతాను, నా పేరెంట్స్కి నచ్చుతాను, అత్తమామలకి నచ్చుతాను, సొసైటీలో అందరికీ నచ్చుతాను, కానీ నా హస్బెండ్కి నేను నచ్చలేదు. అలాంటి హస్బెండ్ని పట్టుకొని నేనేం చేయాలి? నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. నేను బాధపడుతూ కూర్చుంటే నా పిల్లల్ని ఎవరు పోషిస్తారు? నా ఫ్యామిలీకి ఎవరు సపోర్ట్గా ఉంటారు?
చాలు కదా, ఎంత హ్యాపీగా ఉంది వినటానికి. ఆమె స్ట్రాంగ్నెస్కి, ఆమె విల్ పవర్కి, ఆమె కాన్ఫిడెంట్కి హ్యాట్స్ ఆఫ్ కదా అసలు, అవునా? అంతేకాకుండా ఆమె ఏడుస్తూ కూర్చొని నా హస్బెండ్ వదిలేసి వెళ్ళిపోయాడు అని ఏదైనా స్టెప్ తీసుకుంటే ఆ పిల్లల్ని ఎవరు చూస్తారు? ఆమె ఫ్యామిలీ ఎలా రన్ అవుతుంది? ఆ పిల్లల పరిస్థితి ఏమవ్వాలి? అలా చేయలేదు ఆమె. చాలా కాన్ఫిడెంట్గా ఉంది, will power పెంచుకుంది. నేను నచ్చలేదు పోనివ్వండి, నేనెందుకు బాధపడాలి, నేను అందరికీ నచ్చుతాను, ఒకరికి నచ్చలేదంటే ప్రాబ్లం మీది కాదు వాళ్ళదేమో అని చెప్పేసి ఆ విధంగా ఆమెకు మోటివేట్ చేసుకుంది. యాక్టివ్గా ఉంది, స్ట్రాంగ్గా ఉంది, will power పెంచుకుంది, మంచిగా బిజినెస్ చేసుకుంది, ఫైనాన్షియల్గా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఓకే, ఏమైనా పక్కా పెట్టేద్దాం. ఇంకొక ఆమెను చెప్తాను. ఆమెకు మ్యారేజ్ చేశారు. మ్యారేజ్ చేస్తే మీ హస్బెండ్ డైవర్స్ ఇచ్చేశారు. సరే, పేరెంట్స్ మళ్ళీ మ్యారేజ్ చేశారు. మళ్ళీ మ్యారేజ్ చేస్తే మళ్ళీ ఫేట్ బాగోకో టైం బాగోకో మళ్ళీ డైవర్స్ అయిపోయాయి. ఏం చేస్తాం, ఫేట్ బాగోకపోతే. ఆమె ఏం చేసింది, పేరెంట్స్ మేము చూసుకుంటామని అంటే వాళ్ళ మీద డిపెండ్ అయిందనమాట. డిపెండ్ అయ్యేసరికి ఒకే చోట ఉండేసరికి కొంచెం ఏదో ఒకటి ఇష్యూస్ వస్తూ ఉంటాయి కదా. ఆమె ఆ చికాకి మీ వల్లనే నా లైఫ్ పాడైంది, మీ వల్లనే నా లైఫ్ సఫర్ అయిపోయింది అని చెప్పేసి వాళ్ళ మీద గొడవ పెట్టుకుంటూ ఉందనమాట. ఇక్కడ టూ లేడీస్ సిచ్యువేషన్ సేమే అనమాట, కొంచెం అటు ఇటుగా. ఆమె ఏం చేసింది, ఇండివిజువల్గా స్ట్రాంగ్ అయింది, మూవ్ అయింది. ఈమె ఏం చేసింది, ఇండివిజువల్గా ఫైనాన్షియల్గా డిపెండ్ అయింది. ఆమె ఫైనాన్షియల్గా సపోర్ట్ ఎవరి మీద తీసుకోవాలి, ఆమె ఫైనాన్షియల్గా సపోర్ట్ స్ట్రాంగ్గా ఉంది, ఈమె ఫైనాన్షియల్గా డిపెండ్ అయిందనమాట. మనకి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, ఏదైనా వచ్చినప్పుడు ఫస్ట్ ఎవరైనా సరే కావాల్సింది ఫైనాన్షియల్ సపోర్ట్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఫైనాన్షియల్ సపోర్ట్ స్ట్రాంగ్గా లేకపోతే మీకు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. అందుకని మీరు పాత జ్ఞాపకాలు మర్చిపోవాలంటే ఏం చేయాలి, ముందు ఫైనాన్షియల్ సపోర్ట్ చాలా స్ట్రాంగ్గా ఉండేటట్టు చూసుకోండి. ఫైనాన్షియల్ సపోర్ట్ లేకపోతే మీకు ఎవరు సపోర్ట్ చేయరు, అండ్ మీకు మీరే తక్కువ అని చెప్పేసి గిల్టీ ఫీలింగ్ వస్తుంది, నెగిటివ్ థాట్స్ అనేది ఎక్కువ వస్తాయి అన్నమాట. అందుకని ఎక్కువ ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్గా ఉండండి, ఎవరి మీద డిపెండ్ అవ్వకండి. ఓకే, ఎస్. అండ్ మామూలుగా ఇంకా ఏం చేస్తారంటే ఆ నెగిటివ్ థాట్స్ రాకుండా ఉండాలంటే మీరు హ్యాపీ హార్మోన్స్ని పెంచుకోండి బాడీలో. నేను మీకు ఒక సీక్రెట్ చెప్తానండి. నేను అన్ని వీడియోస్లో మీకు ఎందుకు చెప్తున్నాను, ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయండి, యాక్టివ్గా ఉండండి అని చెప్పేసి. ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మన బాడీలో హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయన్నమాట. హ్యాపీ హార్మోన్స్ ఎప్పుడైతే బాడీలో రిలీజ్ అయ్యాయో మనకి నెగిటివ్ హార్మోన్స్ అనేవి, నెగిటివ్ థాట్స్ అనేవి టోటల్గా డౌన్ అయిపోతాయి అన్నమాట. అందుకని నేను ఎవ్రీ వీడియోలో కూడా ఏమన్నా వచ్చినా, ప్రాబ్లమ్స్ వచ్చినా మీరు స్ట్రాంగ్గా స్టెబిలిటీగా ఉండాలంటే first physical activities must and should more అనమాట. అందరికీ మీరు వాకింగ్ చేయండి, ఏదో ఒకటి మీకు వాకింగ్ కానీ, యోగా కానీ, జిమ్ కానీ మీకు ఏది కావాలంటే అది చేయండి. కంపల్సరీ బాడీలో యాక్టివ్గా ఉంటుంది, హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, నెగిటివ్ థాట్స్ అనేవి రావన్నమాట. ఓకే, ఎస్, అండ్ ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా మిమ్మల్ని మిస్ అయ్యారు, మిమ్మల్ని వదులుకున్నారు అంటే అది వాళ్ళ ప్రాబ్లం అనుకోండి. మీరు ఇక్కడ ప్రేమనిచ్చారు, ఇష్టాన్ని ఇచ్చారు, తీసుకోలేకపోవడం వాళ్ళ ప్రాబ్లం అవుతుంది. కానీ మీరు పెట్టిన ఎఫర్ట్ మీకు తెలుసు కదా, అది వాళ్ళు తీసుకోలేకపోయారు, అది వాళ్ళు బాధపడాలి. మీరెందుకు బాధపడతారు? మీరు హ్యాపీగా ఉండండి, యాక్టివ్గా ఉండండి. ఎక్కువ బ్యాడ్ మెమరీస్ని గుర్తు తెచ్చుకోకండి. అది లవ్ ఫెయిల్యూర్ అవనివ్వండి, రిలేషన్ ఫెయిల్యూర్ అవనివ్వండి, అండ్ మీ కెరీర్ పరంగా అవనివ్వండి. మీరు ఎఫర్ట్ పెట్టారు, ఎంత పెట్టారో అంత పెట్టారు. అది చేయలేకపోతే ఆ ప్రాబ్లం మీలో ఉండదన్నమాట. టైం రావాలి ఏదైనా కూడా. అలా అర్థం చేసుకోండి, పాజిటివ్గా తీసుకోండి. మీరు ప్రేమనిచ్చారు, వేరే వాళ్ళు తీసుకోలేదు, అది వాళ్ళ బ్యాడ్ లక్ అనమాట. అలా పాజిటివ్గా ఆలోచించుకోండి, అంతే కదా. మీరు ఎంత ప్రేమనిచ్చారు, తీసుకోలేకపోవడం వాళ్ళ బ్యాడ్ లక్ అవుతుంది కానీ మీది అవ్వదు కదా అంత ప్రేమని. అలా పాజిటివ్గా ఆలోచించుకోండి, ఎప్పటికైనా అది వాళ్ళే అర్థం చేసుకుంటారు. అప్పటి వరకు స్ట్రాంగ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. అండ్ నెగిటివ్ థింకింగ్స్ పక్కకు పెట్టేసేయండి. అండ్ thank you మూమెంట్స్ని ఎక్కువ షేర్ చేసుకోండి. Thank you moments అంటే లైక్ మీ లైఫ్లో ఉన్న గుడ్ మెమరీస్ని అనమాట. నేను అప్పుడు ఇంత హ్యాపీగా ఉన్నాను, thank you. నేను అప్పుడు ఇంత హ్యాపీగా ఫేస్ చేశాను, thank you. అలా హ్యాపీ మూమెంట్స్ని ఒక పెన్ను పేపర్ తీసుకొని ఎక్కువ షేర్ చేసుకోండి. Thank you మూమెంట్స్ని షేర్ చేసుకోండి. మీ లైఫ్లో నుంచి ఎవరైనా వదిలి వెళ్ళిపోయినా, మిమ్మల్ని బాధ పెట్టే ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళకి thanks చెప్పుకోండి. ఎందుకంటే మీరు ఈ రోజున స్ట్రాంగ్గా అవ్వాలన్నా, స్ట్రాంగ్గా ముందుకెళ్ళాలన్నా కూడా వాళ్ళు పెట్టిన బాధలే మీకు గుర్తుకు రావాలి. అప్పుడు మీరు స్ట్రాంగ్ అవుతారు. అందుకని మీరు ఏం చేయాలి, వాళ్ళకు thanks చెప్పండి, thank you మూమెంట్ని షేర్ చేసుకోండి. హ్యాపీగా ఉంటారు, స్ట్రాంగ్గా ఉంటారు, బ్యాడ్ మెమరీస్ ఏమీ గుర్తుకు రావన్నమాట. ఇలాంటివన్నీ ఫాలో అవ్వండి. ఫిజికల్ యాక్టివిటీస్ ఎక్కువగా చేయండి. హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, బాడీ అనేది యాక్టివ్గా ఉంటుంది, నెగిటివ్ థాట్స్ అనేది రాకుండా ఉంటాయి. అండ్ thank you మూమెంట్ని షేర్ చేసుకోండి, గ్రావిటీని పెంచుకోండి. గ్రావిటీ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఇవన్నీ ఫాలో అవ్వండి, లైఫ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. When you so much will power, will పవర్ని చాలా ఎక్కువ పెంచుకోండి. You stay and there, మీరు అక్కడే నిలబడతారు, స్ట్రాంగ్గా ఉంటారు. ఇవన్నీ ఫాలో అవ్వండి, మీకు బ్యాడ్ మెమరీస్ ఏమీ గుర్తుకురావు. ఫస్ట్ will పవర్ని బాగా పెంచుకోండి అందరూ. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.